Praise the Lord. ఘనుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా? దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని బహుగా ఆశీర్వదించడానికి ప్రతిరోజు krupa_vagdhanam అనే కార్యక్రమం ద్వారా దేవాది దేవుడు మీ కుటుంబాలకు వచ్చి మిమ్మల్ని దీవిస్తున్నాడు. నమ్ముతున్నారా? ఉదయకాలం దేవుని వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యెహెజ్కేలు గ్రంథం 12వ అధ్యాయము 25వ వచనం. యెహోవానైన నేను మాటయిచ్చుచున్నాను, నేనిచ్చు మాట ఇకను ఆలస్యం చేయక జరుగును. దేవునికి మహిమ కలుగును గాక. నిజంగా మన తండ్రి, మన దేవాది దేవుడు మనకు మాట ఇస్తున్నాడు. ఎన్నో ఎన్నో వాగ్దానాలు మన జీవితంలో ఆయన చేస్తూ మన జీవితంలో ఆయన ఇచ్చిన ప్రతి మాట కూడా నెరవేరుస్తూ ఉన్నాడు. ఆనాడు అబ్రహాంకి మాట ఇచ్చాడు. ఏమని అంటే, ఇదిగో నీ సంతానాన్ని ఇసుక రేణువుల కంటే ఎక్కువగా చేస్తాను, ఆకాశ నక్షత్రాల వలె చేస్తాను కదా. నిజంగా ఆ వాగ్దానం ఇచ్చినప్పుడు అబ్రహాం జీవితం ఎలా ఉందంటే, పిల్లలు లేక ఎంతో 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 బాధాకరంగా ఉంది. ఇంక నా జీవితంలో నేను పిల్లలు పొందుకోను, సంతానం పొందుకోలేనని నిరుత్సాహం ఉంది. ఇక నాకు సంతానం ఉండదు, నా జీవితం ఇంతే అనుకున్నటువంటి పరిస్థితిలో దేవుడు ఆ వృద్ధాప్యంలో మాట ఇస్తున్నాడు. ఇదిగో నీకు నేను సంతానాన్ని ఇవ్వబోతున్నాను. ఆ సంతానం మామూలుగా కాదండి, ఆకాశ నక్షత్రములంత అంత విస్తారమైన సంతతి నీకు ఇస్తానని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. నిజంగా మాట ఇచ్చిన దేవుడు ఆయన నెరవేర్చే దేవుడు అండి. ఆయన మాట తప్పే దేవుడు కాదు. మనుషులైతే ఒక మాట ఇస్తాం కానీ దాన్ని నెరవేర్చం. ఎన్నో వాగ్దానాలు మనం చేసుకుంటాం కానీ దానిని మనం పరిపూర్ణంగా కూడా ఆ వాగ్దానాలు మనం నెరవేర్చం. బాప్తిసం తీసుకున్నప్పుడు ఎన్నో నిబంధనలు చేసుకుంటాం, దైవజనులు ఎన్నోసార్లు మాటిస్తాం. ఆ మాటలో మనం చాలాసార్లు తప్పిపోతూ ఉంటాం. కానీ దేవుడు మనకిచ్చిన మాట మాత్రం ఆయన తప్పనిసరిగా మనం తప్పిపోయినా, మనం తొట్టిల్లిపోయినా, మనం బలహీనమైపోయినా, మనం ఆయన మాట వినకపోయినా ఆయన మాట ఇచ్చాడంటే తప్పక నెరవేరుస్తాడండి. ఇది నాని దేవాది దేవుడు నీకు సెలవిస్తున్న మాట ఏంటంటే, నేను మాట ఇచ్చిన దేవుణ్ణి తప్పక నేను నెరవేరుస్తాను. నీ జీవితంలో ఏ మాట దేవుడిచ్చాడో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. నీకు ఏ లోటు ఉందో ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఏమి దేవుని సన్నిధిలో నువ్వు అడుగుతున్నావు? నీకు సంతానం లేక బాధపడుతున్నావా? దేవుణ్ణి అడుగుతున్నావా? ఇది నా నీకు మాట ఇస్తున్నాడు, నీకు తప్పనిసరిగా సంతానాన్ని ఇస్తానని నమ్ముతున్నావా? ఇదిగో మరి ఉద్యోగం లేక ఎదురు చూస్తున్నావా? నాకు ఉద్యోగం లేదు, ఇక నాకు రాదు, టైం అంతా దాటిపోయిందని అనుకుంటున్నావా? దేవాది దేవుడు ఈ దినాన్ని నీకు మాట ఇస్తున్నాడు, తప్పనిసరిగా మంచి ఉద్యోగాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఇదిగో రుణబంధకాలతో నువ్వు ఉన్నావా? ఒకవేళ ఆ రుణబంధకాలను బట్టి నువ్వు అయ్యో ఈ రుణాలని తీర్చలేనేమో, నేను దేవునికి రుణస్థునైపోతానేమో అని నువ్వు ఏమన్నా కృంగిపోతున్నావేమో, దేవాది దేవుడు ఈరోజు నీకు మాటిస్తున్నాడు. తప్పకుండా నీ రుణాలు అతి తొందరలోనే తీర్చబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. తప్పకుండా నీ జీవితంలో, నా జీవితంలో ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు కాబట్టి ఆ దేవాది దేవుని నమ్మినట్లయితే, నమ్మి ప్రార్థన చేసినట్లయితే, ఆ వాగ్దానాన్ని పట్టుకుని దేవా తప్పనిసరిగా నాకు చేస్తావు, నువ్వు నాకు మాట ఇచ్చావు కనుక అది నెరవేర్చే దేవుడు అని పట్టుదలగా దేవుని సన్నిధిలో నువ్వు అడిగినట్లయితే దేవుడు ఈ దినాన్ని మరొక్కసారి ఆ వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తూ నీకు ఇచ్చిన మాట నెరవేర్చడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ప్రార్థించుకుందామా? మహిమ కలిగిన స్వామి, ఇదిగో నాయన మాట ఇచ్చి నేను నెరవేర్చే దేవుడు ప్రభా, నీ వాగ్దానాలు నమ్మదగిన దేవా. అయ్యా యెహోవానైన నేను మాట ఇచ్చుతున్నా, నేను ఇచ్చు మాటను ఆలస్యం చేయక నేను నెరవేరుస్తాను అంటున్నావు ప్రభా. తప్పకుండా నాయన, అయ్యా మనుషులు మేము మాట ఇచ్చి అవి నెరవేర్చుకోలేం, కానీ నీవైతే ప్రభా వెంటనే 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 మా మాటలు నెరవేర్చటానికి ప్రభా ఇష్టపడుచున్న దేవుడు అయ్యా. ఇది నాన్ని ఇదిగో నీ కుమార్తె నీ కుమారుడు ఏ మాట కొరకు నాయన ఎదురు చూస్తున్నారో, ఏ కార్యం కొరకు ఎదురు చూస్తున్నారో దేవా నీ కృప వారి మీద కుమ్మరించి వారికి ఇచ్చిన మాట నెరవేర్చి వారి జీవితంలో అద్భుతం జరిగించమని, ఇక ఆలస్యం చేయక వెంటనే వారి జీవితంలో కార్యం చేయమని యేసు క్రీస్తు అతి ఉన్నతమైన నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.